కర్కాటక రాశి వారికి ఎప్పటి నుంచో విసిగి పెడుతున్నటువంటి కోర్టు సంబంధిత వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాటిలో జయం కలుగుతుంది అంతేకాకుండా రాజకీయంలో ఉన్న వారికి పార్టీలు మారే అవకాశం ఎక్కువ లభిస్తుంది ఈ కేడర్ నన్ను గుర్తించట్లేదు నేను ఎంత చేసినా ఇలాగే ఉంటున్నాను అని చెప్పి మీరు పార్టీలు మారేటువంటి అవకాశం లభిస్తుంది విద్యార్థులకి జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతుంది అయినా కూడా నేను నెక్స్ట్ పుంజుకోగలుగుతాను అని మీ మీద మీకు ఒక నమ్మకం అయితే ఏర్పడుతుంది ఇక స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ వ్యాపారాలు చేద్దాం అనుకున్న వారు ఈ నెల అంతగా లాభించడం లేదు వ్యాపారం ప్రారంభం చేస్తే కనుక పరోక్షంగా చేయండి ప్రత్యక్షంగా కనుక చేయవద్దు ఇక ఎవరైతే భార్యావర్తల మధ్య ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయో వీరికి కాస్త ఊరట కలుగుతుంది సమస్యకు పరిష్కారం లభించి ఒక రాజీతనానికి అయితే వస్తూ ఉంటారు విదేశాలు వెళ్ళాలి అనేటువంటి కోరిక ఎవరికైతే ఉంటుందో వారు అక్టోబర్ ఇరవయో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో శ్రీకారం చుట్టుకోండి చాలా మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి అంతేకాకుండా ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలండి కడుపులో పేగు వరవడం కానీ లేదా కాస్త తొడగండరాలు ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు మీరు ఆర్థికంగా ఈ నెలలో కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు అయినా కానీ మీరే పైచేయగా వ్యవసాయాన్ని నడిపించుకుంటూ ఉంటారు ధనాన్ని ఎక్కడ ఖర్చు పెట్టాలో తెలియక వేరే చోట ఖర్చు పెట్టి కాస్త కృంగేటువంటి అవకాశం లభిస్తుంది తప్ప మరీ ఇబ్బంది పడేటువంటి అవకాశం అక్కడ కనిపించట్లేదు ఆడవారి విషయానికి వస్తే ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్రికా సంతానాన్ని కలిగే అవకాశం అందరి శాంతి నక్షత్రాల్లో పుట్టేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది ఎవరైతే వివాహం కొరకు చూస్తున్నారో వారికి అంత యోజదాయకంగా లేదు ఈ నెల కూడా వివాహానికి వాయిదా వేసుకోవడం మంచిది ఎవరైతే సంతానం కొరకు చూస్తున్నారో వారికి కాస్త ఊరట కలిగేటువంటి అవకాశం లభిస్తుంది దాంతోపాటుగా మీరు ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి ఆస్తి స్థిరాస్తి ఏదైతే ఉందో అది కొనుగోలు చేసుకునే అవకాశం లభిస్తుంది స్థిరాస్తి పరంగా కాస్త లాభదాయకంగా ఉందనే చెప్పాలి అంతేకాకుండా ఈ కర్కాటక రాశి వారు ఈ నెలలో విలువైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని రెట్టింపు చేసుకునేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తోంది ఈ కర్కాటక రాశి వారు తమ యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద అవుతున్న నెంబర్ని సంప్రదించండి గోచార రీత్యా అయితే మాత్రం మీరు చేయవలసినటువంటి రెమెడీస్ చెప్తున్నాను జాగ్రత్తగా వినండి ఏదన్నా అమ్మవారి దేవాలయంలో ఎర్రటి గులాబీలు పదకొండు గులాబీలు అమ్మవారికి సమర్పించి అమ్మవారి ఎదురు కూర్చుని మహాదేవ్యై నమో నమః అనేటువంటి మహామంత్రాన్ని చెప్పుకోవడం కుంకుమని ఇలా అడ్డంగా ధరించడం చాలా మంచిది ఆరోగ్యం విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి